అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ 9:30కి హబీబుర్ రెహమాన్ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి నాకు ఫోన్ చేసి, ఆయన ఏదో ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ ఏదో ఆర్గనైజేషన్ నడుపుతున్నాడని తెలుసు నాకు. ఫోన్ చేసి, సార్ ఇవాళ షాజహూర్ ముసాఫిర్ ఖానాలో ఈద్ మిలాప్ కార్యక్రమం పెట్టాము, మీరు తప్పకుండా రావాలి అంటే, అదేంటి పండగ అయిపోయి 15 రోజులు అయిన తర్వాత ఇవాళ ఈద్ మిలాప్ ఏంటి అంటే, పండక్కి పండక్కి మధ్యలో ఎప్పుడైనా చేసుకోవచ్చులేండి అంటే, సరే ఈరోజు సాయంత్రం 7:30 గంటలకి షాజహూర్ ముసాఫిర్ ఖానాకు నేను వెళ్ళటం జరిగింది. ఈద్ మిలాప్ అంటే సోదరభావంతో ఒకరికొకళ్ళు ఏదైనా ఎక్స్చేంజ్ ఆఫ్ వర్డ్స్ అనేది ఉంటుంది, ఒక సద్భావమైన వాతావరణం ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను వెళ్ళక ముందు, అంటే నాకంటే నేను లోపలికి వెళ్ళక ముందే అక్కడ సభ కార్యక్రమం మొదలైంది. స్టేజ్ మీద వక్తలు, పెద్దలు అందరూ ముస్లిం సమాజంలో పెద్దలుగా చలామణి అవుతున్న చాలామంది ఆ స్టేజ్ మీద ఉండటం జరిగింది. నేను వెళ్ళి కుర్చీ లాక్కుని ఎదురుగుండా కూర్చున్నాను. ఈద్ మిలాప్ అనే ఒక ముసుగులో వైసీపీ ఎన్నికల ప్రచారానికి ఇవాళ వన్ టౌన్లో ఈ షాజహూర్ ముసాఫిర్ ఖానాలో ఏ యునైటెడ్ ఫ్రంట్ ఏదైతే ఉందో దానికి తెరలేపింది. ఈ ప్రజాస్వామికమైనటువంటి ఈ భారతదేశంలో ఎవరికైనా ఏ పార్టీనైనా ప్రమోట్ చేసుకునే అధికారం ఉంది, దానికి ఎటువంటి అభ్యంతరాలు లేదు. మీరు ఇష్టం వచ్చినట్టుగా మీరు ఆ పార్టీకి ప్రచారం చేసుకుంటే తప్పులేదు. కానీ ఇంకొక పార్టీ వ్యక్తిని పిలిచి మీరు, హబీబుర్ రెహమాన్ గారు పర్టికులర్లీ మీకు చెప్తున్నా, ఇంకొక పార్టీ వ్యక్తిని పిలిచి మీరు కూర్చోబెట్టి వైసీపీకి ఓటు వేయండి అని మీరు ఏదైతే సందేశాలు మీ వక్తల చేత ఇప్పించారో అది చాలా తప్పిదం. మీరు చాలా తప్పు చేస్తున్నారు. ముస్లింలను మళ్ళీ వంచనకు గురి చేయడానికే ఈరోజు ఈ షాజహూర్ ముసాఫిర్ ఖానాలో ఈ యొక్క ఈద్ మిలాప్ కార్యక్రమం అనే ఒక ముసుగులో వైసీపీ ప్రచారం. నేను ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ ప్రచారం అని చెప్పి ఈ మీటింగ్ జరుగుతుండగానే ఆ మీటింగ్లో గౌరవనీయులు ఎంపీ గారి కుమార్తె శ్వేత గారు రావటం, కేశినేని శ్వేత గారు రావటం, ఆ కొద్ది క్షణాల తర్వాత వన్ టౌన్ అభ్యర్థి వైసీపీ ఆయన రావటం, వక్తలు వైసీపీకి ఓటేయండి అని చెప్పటం, ఇదంతా ఒక జుగుత్సాకరమైనటువంటి వాతావరణం నాకు కనపడింది అక్కడ.
ముఖ్యంగా ఏదైతే వైసీపీని విభేదించి నేను బయటకు వచ్చానో, నన్ను అక్కడ పిలిచి నా సమక్షంలో ఇదంతా ఈ డ్రామా అనేది ఒక డ్రామాకి ఎందుకు చేయాల్సి వచ్చిందో నాకు అయితే అర్థం కాలేదు. అయితే మిత్రులు ఎవరైతే ఆ ఈద్ మిలాప్ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే అడుగుతున్నాను, ఎవరైతే వైసీపీకి ఓటు వేయమని చెప్పి అడుగుతున్నారో వాళ్ళందరికీ సూటిగా నేను ఒకటే ఒక ప్రశ్న అడుగుతున్నాను. అందులో ఒక న్యాయవాది మాట్లాడుతూ, బడా శైతాన్ ఛోటా శైతాన్, పెద్ద దొంగ చిన్న దొంగ అంటే ఏమిటో మరి ఆ భాషకి ఏంటో మనం ఎట్లా అన్వయించుకోవాలో నాకైతే అర్థం కాలేదు. కానీ సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను, వైసీపీకి ఓటు వేయమని చెప్పే హక్కు మీకు ఎవరిచ్చారు? మీకేం తెలుసు వైసీపీ గురించి? మీ యొక్క స్టాండ్ ఏంటి? వైసీపీకి ఓటు వేస్తే గెలిచిన 25 ఎంపీలని తీసుకెళ్ళి నేను బీజేపీకి అప్పచెప్పుతాను అని చెప్పి ఆ పార్టీ మినిస్టర్లే డంకాబద్ధంగా చెప్తుంటే, మీరు బీజేపీని ఒక మతతత్వ పార్టీ అని చూపిస్తూ ఆ మతతత్వ పార్టీతో ఇవాళ tdp బాబు గారి చేతులు కలిపారని చెప్పేసి మీరు ఒక ప్రచారానికి నాంది పలికినప్పుడు నేను అడుగుతున్నాను, మీ వైసీపీకి ఎవరైతే ఓటు వేయమని చెప్పి ఈ ముసుగులో ప్రచారం మొదలుపెట్టారో మళ్ళీ ముస్లింలని ప్రలోభాలకి వంచనకి తెరలేపుతున్నారో వాళ్ళనే అడుగుతున్నాను సూటిగా, వైసీపీ ప్రభుత్వం ముస్లింలకు ఏమి ఒరగబెట్టింది? నెంబర్ 1 నేను అడుగుతున్నాను, ముస్లింల యొక్క పేద ముస్లింల యొక్క వివాహానికి సంబంధించినటువంటి షాదీ తోఫాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారా? ఆయన పదవీ కాలం అయిపోయే చివరిలో ఏదో కండిషన్స్ పెట్టి ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ కాకుండా అసలు ఎంత మొత్తం ఈ షాదీ తోఫా కింద ఇచ్చారు? ఇవాళ ఏం చూసి మీరు వైసీపీకి ఓటేయమని అడుగుతున్నారు? 2, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి వక్ఫ్ బోర్డు కాన్స్టిట్యూషన్లో ఈ వైసీపీ ప్రభుత్వం విఫలమైంది. ఇచ్చినటువంటి జీవోని హైకోర్టు వాళ్ళు నిలుపుదల చేస్తే దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఈ వైసీపీ ప్రభుత్వం ఉంటే ఈ వైసీపీ ప్రభుత్వానికి ఓటు వేయమని చెప్పేసి ఈ ముస్లిం నాయకులు, ఈ సంఘాలు, ఈ సోకాళ్ళు మౌలానాలు, ముఫ్తీలు అడుగుతున్నారు. చెప్పండి, ఈరోజు ఇమాంలకి పేషిమాంలకి ఇవ్వాల్సినటువంటి గౌరవ జీతభత్యాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో చెల్లిస్తుందా? చెప్పండి. మీరు మీ గుండెల మీద చేసి చెప్పండి. వైసీపీకి ఓటు ఏమి చెప్పి మీ వాళ్ళ మీరు స్టేజ్ మీద ఒక కొత్త ప్రచారానికి నాంది పలికారు. నేను చెప్తున్నాను, గత 6 నెలల నుంచి ఈ పేషిమాములకి మౌజన్లకి జీతాలు లేకుండా ఎండగడితే గొడవ చేస్తుందని చెప్పేసి, గొడవ చేస్తున్నారని చెప్పేసి పండగ వెళ్ళిన రెండో రోజు 11వ తారీఖు పండగ వెళ్తే 12వ తారీఖున 6 నెలలు జీతభత్యాలు, గౌరవ వేతనాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం 40 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? అంటే రాష్ట్ర ఖజానాలో 5,000 మసీదులు ఉన్నాయి రాష్ట్రంలో. సగటున ఒక నెలకి 7,50,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ముస్లింలకి, ఈ ప్రార్థనా మందిరాలకి ఇవ్వలేని పరిస్థితుల్లో నిజంగానే ఉందా? మాట్లాడండి, మరి దాని మీద మాట్లాడరే. ఏ 6 నెలలు పేషిమాములకి మౌజన్లకి జీతభత్యాలు లేకుండా, గౌరవ వేతనాలు లేకుండా వాళ్ళు ఎటువంటి దుర్భర జీవితాన్ని గడిపారనేది మీకేమైనా తెలుసా? ఏంటి మీకు వైసీపీకి అండర్స్టాండింగ్ ఏంటి? ఒక స్వచ్ఛంద సంస్థ ఏదైతే మీరు యునైటెడ్ ఫ్రంట్ అని స్థాపించి పనిచేస్తున్నారో మీ యొక్క ఆబ్జెక్ట్ ఏంటి? మీరు సపోర్టింగ్ పొలిటికల్లా? ఓపెన్గా రండి, ఓపెన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి నేను వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నానని చెప్పండి. ఈ ఈద్ మిలాప్లు ఇవన్నీ ఎందుకండి? రండి, ఇంకా ముందుకు వెళ్దాం. ఏదైతే ఎంపీలు గెలిపించుకున్నారో ఈ రాష్ట్రంలో 22 మంది ఎంపీల్ని గెలిపించాం వైసీపీకి. ఏంటి, ఎందుకు గెలిపించుకున్నాం? ప్రత్యేక హోదా తెస్తాను 25 ఎంపీలను ఇస్తే అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ఈ ప్రజలకి నమ్మించారు. కాబట్టి 22 మంది ఎంపీలను ఇస్తే ఈ 22 మంది ఎంపీలు రాష్ట్రం కేంద్రంలో పార్లమెంట్లో ఏం చేశారు? చర్చకు నేను సిద్ధం, రండి మాట్లాడదాం. ఈ 22 మంది ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి బిల్స్ ఏదైతే ఆర్టికల్ 370 రద్దు, పార్లమెంట్లో వైసీపీ ఎంపీలు మద్దతు పలికారా లేదా? రెండోది ట్రిపుల్ తలాక్ ఒక పెద్ద డ్రామా, దానికి వైసీపీ ఎంపీలు మద్దతు తెలిపారా లేదా? అలాగే సిఏఏ, సిటిజన్షిప్ యాక్ట్, దీని మీద సాక్షాత్తు విజయసాయిరెడ్డి గారు చప్పట్లు చరిచి పార్లమెంట్ రాజ్యసభలో బిల్లుని ఆహ్వానించారా లేదా?
ఈ కాకుండా వక్ఫ్ చట్టం రద్దు రాజ్యసభలో చర్చకు వచ్చినప్పుడు మీ యొక్క ఎంపీలు, వైసీపీ ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఏం చేస్తూ కూర్చున్నారు? సమాధానం చెప్పండి. ఎన్ని ముస్లింలకు వ్యతిరేకం కాదా? ఈ వ్యతిరేకమైనటువంటి బిల్లులు కేంద్రంలో బీజేపీ చేస్తున్నప్పుడు మీ యొక్క స్టాండ్ ఏంటి? మీరేం చేయాలి? అది మాట్లాడరు మీరు. పెద్ద శైతాన్, చిన్న శైతాన్, పెద్ద దొంగ, చిన్న దొంగ, మనం వైసీపీకి ఓటేద్దాం. వైసీపీకి ఓటు ఎందుకు వేయాలో చెప్పండి. ఈ రాష్ట్రంలో ఉన్న ముస్లింలకి ఏం ఒరగబెట్టారు? ఏదైనా ఒక కార్యక్రమం జరిగిందా? ఏదైతే రాష్ట్రంలో తెలుగుదేశం గవర్నమెంట్లో minority finance corporation ద్వారా చిన్న చిన్న మొత్తాలు ఇచ్చి బిజినెస్లకి సహకరించినటువంటి ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ఆ పథకాలను రద్దు చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎవరైతే చైర్మన్గా పదవి చేశారో ఆయన మళ్ళీ ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇవాళ ఆయనే అడుగుతున్నా సూటిగా, ఎంతమంది ఫైనాన్స్ తీసుకుని ఈ చిన్న చిన్న వృత్తుల్లో బిజినెస్ల్లో రాణించారు? మీ దగ్గర ఏమైనా చిట్టా ఉందా? లేదు. రెండోది, ఏదైతే షాదీఖానా వీటికి ఫండ్స్ ఇచ్చి ముస్లింల యొక్క అభ్యున్నతికి తోడ్పడిందో tdp గవర్నమెంట్, ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని షాదీఖానాలు నిర్మించారు, ఎన్ని ఉర్దూ ఘర్లు నిర్మించారు, ఎన్ని కమ్యూనిటీ హాల్స్ నిర్మించారో చెప్పండి. మీ సమాధానం ఉంటే. ఇవన్నీ కూడా ఇవాళ ఏదైతే షాదీఖానాలు ఏదైతే మీరు ఇవాళ ఫంక్షన్ చేసుకుంటున్నారో, ఏదైతే మీరు ఇవాళ ఈద్ మిలాప్ ఫంక్షన్ చేసుకుంటున్నారో ఆ ఫంక్షన్ హాల్ కట్టింది కూడా tdp గవర్నమెంటే. అది గుర్తుకు స్మృతికి తెచ్చుకోండి. ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కేవలం ముస్లిమ్స్ని వంచనకు గురి చేయడం తప్పిస్తే ఎక్కడ కూడా వీళ్ళ అభివృద్ధి గురించి, వీళ్ళ యొక్క బాగోగుల గురించి ఏనాడైనా ఆలోచించిందా? మాట్లాడండి. అది మాట్లాడరేంటి మీరు? చర్చ పాక్షికంగా కాకుండా ఓపెన్ డిబేట్ పెట్టండి. నేను వచ్చాను మీటింగ్కి, నేను వచ్చాను ఆ ఈద్ మిలాప్కి, నాకు అవకాశం ఇస్తే నేను మాట్లాడేవాడిని. ఇవ్వకుండా మీరు వైసీపీకి ఓటేయండి. పైపెచ్చు ఎవరైతే ఒక ఈద్ మిలాప్ అనేది ఒక కార్యక్రమం ఉందో అది ఒక పద్ధతిలో పోవాల్సింది పోయి పార్టీ క్యాండిడేట్స్ చేయడం అనేది మీ యొక్క నిజ స్వరూపాన్ని బట్టబయలు చేసింది. ఇప్పటికైనా ఒకటే అడుగుతున్నాను, వైసీపీ ప్రభుత్వం పనిచేసిందా లేదా మీకు తెలుసు. మీ యొక్క అండర్స్టాండింగు ఏ రకంగా వాళ్ళతో మీరు ఏ ప్యాకేజీలకు మీరు అమ్ముడుపోయారో నాకైతే తెలియదు, కానీ ఈద్ మిలాప్ అనే వంకతో ఇలాంటి కార్యక్రమాలు చేయొద్దని, ముస్లింలని మళ్ళీ వంచనకు గురి చెయ్యొద్దు.